హాయ్ ఫ్రెండ్స్, మన మోడీ గారు ప్రవేశపెట్టిన మరొక పథకం పిఎం సూర్యగ్రహ. ఇది సోలార్ సిస్టమ్. ఎవరికైతే సొంత ఇండ్లు ఉంటాయో వాళ్ళు ఇంటిపైన సోలార్ సిస్టమ్ ఫిట్ చేసుకొని సూర్యరశ్మితోనే కరెంటు పొందవచ్చు. ఆ సూర్యరశ్మితో పొందిన కరెంటును మనకు కావాల్సినంత మనం వాడుకొని మిగిలింది మనం గవర్నమెంట్కు తిరిగి అమ్ముకోవచ్చు. Three kilo watt three kilo వాట్తో మనం ఇంట్లో ఉండే ఏసీ, కూలర్, ఫ్రిడ్జ్, మిగతా వాటర్ గ్రీజర్ ప్రతిదీ మనం ఉపయోగించుకోవచ్చు. మనం ఉపయోగించుకున్న మిగిలిన కరెంట్ మనం తిరిగి గవర్నమెంట్కు అమ్మేయవచ్చు. ప్రతి నెల ఎంత మిగులుతుందో అంత కరెంటుకు తగ్గట్టుగా మనకు అమౌంట్ కూడా మంత్లీ మంత్లీ ఇస్తారు. ఇది ఇరవై ఐదు సంవత్సరాల వారంటీ, ఐదు సంవత్సరాల గ్యారంటీతో వస్తుంది. ఇందులో వన్ what, two what కూడా ఉంటుంది. త్రీ what తీసుకోవడం ద్వారా ఏంటంటే ఇంట్లో ఉన్న ప్రతిదీ మనం వాడుకోవచ్చు ఎక్కువగా. ఏసీలు, కూలర్స్, గ్రీజర్స్, కరెంట్స్, ఫ్యాన్స్. ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంటి పైన కూడా సోలార్ పెట్టించుకోండి. త్రీ what ఎంత ఉంటుందంటే రెండు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అందులో మనకు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. అంటే మనం మిగతావి ఎంత కడుతున్నామంటే లక్ష నలభై ఏడు వేల రూపాయలు కట్టినట్టు. ఆ లక్ష నలభై ఏడు వేల రూపాయలు కడతాం. మనం ప్రతి నెల ఆదా చేసే కరెంట్ని తిరిగి మనం గవర్నమెంట్కి అమ్మడం ద్వారా మనకు ఒక జీతంలా పడుతుంది. మనకు మంత్లీ మంత్లీ ఎంత మిగిల్చుకుంటే అంత కరెంటు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని దానికి తగ్గట్టుగా అమౌంట్ ఇస్తారు మనకు. ఇంకెందుకు ఆలస్యం, ఇక మీ ఇంటి పైన కూడా పెట్టించుకోండి సోలార్.